అది డిసెంబర్ 8, 2020 చెన్నై. ఇక్కడ వీధుల్లో సగటు వెలుగు తగ్గుతూ వస్తుంది. అంటే చీకటి వ్యాపించే సమయం. దీంతో రోడ్లపై వెళ్తున్న వాహనాలన్నీ దాని యొక్క ఫ్రంట్ లైట్స్ అన్నీ ఆన్ చేసుకుని వెళ్తున్నాయి. అదే సమయంలో చెన్నై ఈవీపీ ఫిలిం సిటీలో విజయ్ టీవీ ఫేమస్ ప్రోగ్రామ్ అయిన స్టార్ మ్యూజిక్ సీజన్ 2 షూటింగ్ అక్కడ జరుగుతుంది. అక్కడ ఉన్న లైట్స్ మ్యాజిక్తో ఆ రాత్రిని మార్చిన ఆ ప్రదేశంలో పాండియన్ స్టార్ సీరియల్ నటులందరూ ఆ రోజు షూటింగ్లో అక్కడ పాల్గొన్నారు. షూటింగ్ ఏరియా మొత్తం ఫుల్ ఎనర్జీతో నిండి ఉంది. ఆ ప్రోగ్రాంలో పాల్గొనడానికి వచ్చిన చిన్న స్క్రీన్ స్టార్ అయిన చిత్ర ఆ ప్రోగ్రాన్ని సరదాగా ఉంచడానికి ముఖ్య పాత్ర పోషించింది. అవును, విజయ్ చిత్ర ఉన్న చోట ఎనర్జీకి కొరత అనేది ఉండదు. ఆమె ఎల్లప్పుడూ నవ్వుతూ ఉన్న ముఖం, కొంటితనాన్ని ప్రదర్శించే ఆమె కళ్ళు, ఆమె చురుకుగా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. అలానే ఆమె చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరిని చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉండడానికి ఆమె ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే ఆమె ఎక్కడుంటే అక్కడ ఫుల్ ఎనర్జీ ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా, అంటే ఆ ప్రోగ్రాంలో కూడా ఫుల్ ఎనర్జీతో నిండి ఉంది. అయితే ఇక్కడ మనం ఆమెను నిశితంగా కానీ పరిశీలించినట్టయితే, ఆమెలో ఉన్న తేడాను స్పష్టంగా మనం గమనించవచ్చు. ఎప్పుడు ఫోన్లో చాలా చురుకుగా ఉండే చిత్ర ఆ రోజు కూడా ఫోన్లో చాలా బిజీగానే ఉంది. ఎందుకంటే ఆమె ఎప్పుడు ఇన్స్టాగ్రామ్, టిక్టాక్, యూట్యూబ్ అన్నిటిలోనూ సోషల్ మీడియాలోని పోస్టులు చేస్తూ ఉంటుంది. అయితే ఆ రోజు మాత్రం షూటింగ్లో కొద్దిసేపు బ్రేక్ దొరికినా కూడా ఆ సమయంలో ఆమె ఎక్కువగా పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంది. అయితే ఆమె ఎవరితో ఫోన్ మాట్లాడుతుందని అంటే ఆమె క్లోజ్ ఫ్రెండ్ అయిన శరణ్యతో ఆ టైంలో ఆమె ఫోన్ మాట్లాడుతుంది. అయితే ఇక్కడ మీరు ఇన్స్టాగ్రామ్ స్టోరీని కానీ పరిశీలిస్తే ఇది మీకు అర్థమవుతుంది. నిజానికి ఆ రోజు రాత్రి సుమారు 10 గంటల ప్రాంతంలో ఆమె ఈ స్టోరీని షేర్ చేసింది. అయితే ఆ స్టోరీలో మీరు ఎప్పుడైనా ప్రేమలో కానీ పడితే మీకు రాత్రి కానీ పగలు కానీ సమయంతో తేడా లేకుండా మీరు ఎప్పుడు ఫోన్లోనే మునిగి తేలుతారు, ఫోన్లోనే మాట్లాడతారనేసి శరణ్య చిత్రకి చెప్పింది. అయితే దానికి గాను చిత్ర నవ్వుతూ స్పందించింది. అయితే ఆ రోజంతా ఆమె తన చుట్టూ ఉన్నవారిని సరదాగా ఉంచింది, నవ్వులతో నింపింది. అలానే చిత్రకు సమయం దొరికినప్పుడల్లా ఆమె ప్రేమికుడితో మాట్లాడుతూ ఉండేది. కానీ మరుసటి రోజు ఆమె మరణం గురించి వార్తలు తమిళనాడు అంతటా అన్ని మీడియాల్లోనూ ఫ్లాష్ న్యూస్గా మారడం స్టార్ట్ అయింది. అయితే ఇది తెలిసాక ఆమెతో పనిచేసిన కో ఆర్టిస్టులు అందరూ కూడా ఇది విని నమ్మలేక షాక్ అయ్యారు. వారితో పాటు ఆమె పాండియన్ స్టోర్ సీరియల్లో మొల్లై క్యారెక్టర్ను మెచ్చుకున్న అభిమానులందరూ కూడా ఒక్కసారిగా ఇది విని షాక్ అయ్యారు. వాస్తవానికి సీరియల్ పరిశ్రమ మొత్తం ఒక్కసారిగా సంచలనంగా మారిపోయింది. దీంతో మీడియా నుండి చాలా వార్తలే బయటికి రావడం ప్రారంభించాయి. అయితే ఇందులో చిత్ర ఆత్మ పాల్పడిందని చెప్పారు. అయితే అది విని ఆమె యొక్క అభిమానులు అలానే తనతో పనిచేసిన కో ఆర్టిస్టులు అందరూ కూడా అది నమ్మలేక ఆమె మరణం వెనక ఏదో ఒక రహస్యం ఉండే ఉంటుందనేసి వారందరూ ఈ న్యూస్ని సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేయడం స్టార్ట్ చేశారు. ఎల్లప్పుడూ సానుకూలంగా, సంతోషంగా నవ్వుతూ ఉండే చిత్ర ఆమె చుట్టూ ఉన్నవారిని ప్రతి ఒక్కరిని సంతోషపెట్టారు. అయితే అసలు ఈ చిత్ర ఎవరు, ఆమె యొక్క వ్యక్తిగత వివరాలేంటి, ఆమె మరణం వెనక ఉన్న రహస్యం ఏమిటి, అలానే ఆమె రోజు రాత్రి అసలు ఆమెకి ఏం జరిగింది, దర్యాప్తులో పోలీసులు సేకరించిన సమాచారం ఏంటి, దానికి గాను కోర్టు ఇచ్చిన తీర్పు ఎలా ఉంది, అయితే దీనికి గల పూర్తి వివరాలు ఈరోజు మన వీడియోలో డీకోడ్ చేయబోతున్నాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. అది 1992 మే 2న చెన్నై కొట్టూరుపురంలో నివసిస్తున్న కామరాజ్ మరియు విజయ్లకు చివరి బిడ్డగా జన్మించింది చిత్ర. అంటే ఆమె అన్న, ఆమె అక్క, ఆమె తల్లిదండ్రులు అనమాట. అయితే వీరందరిది ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం. చిత్ర తండ్రి పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. అయితే వారి కుటుంబం ఆర్థికంగా కొంచెం వెనకబడి ఉన్నప్పటికీ వాళ్ళ పెద్ద కొడుకు అంటే చిత్ర అన్నయ్య పెరిగి పెద్దయ్యాడు. సేమ్ అతని తండ్రిలాగానే పోలీసు యూనిఫామ్ వేశాడు. అయితే ఇక్కడ తేడా ఏమిటి అంటే అతని తండ్రి కాకి యూనిఫామ్ వేశాడు, అయితే అతని కొడుకు అంటే చిత్ర అన్నయ్య వైట్ యూనిఫామ్ వేశాడు. అంటే ఆమె తండ్రి లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్లో ఉన్నాడు, ఇప్పుడు తన అన్నయ్య ట్రాఫిక్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాడు. దీంతో అతను కూడా సంపాదించడం స్టార్ట్ చేసిన తర్వాత ఆమె కుటుంబం ఆర్థికంగా పైకి రావడం మొదలయ్యింది. అయితే ఫ్రెండ్స్, ఇది మీకు తెలుసా, చెన్నై తేనాంపేట SIET కాలేజీలో MSc psychology పూర్తి చేసిన చిత్ర యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ అని. నిజం చెప్పాలంటే ఇది చాలామందికి తెలియదు. చిత్ర ఎటువంటి మీడియా బ్యాక్గ్రౌండ్ లేని కుటుంబంలో పుట్టి పెరిగింది. దీంతో ఆమెకు మీడియాలోకి వెళ్ళాలనేసి చిన్నప్పటి నుంచి ఒక పెద్ద కలగా ఉండేది. దీంతో ఆమె ఒక పక్క చదువుకుంటూనే పార్ట్ టైం వీజేగా పనిచేయడం స్టార్ట్ చేసింది. ఆమె మొదట మీడియాలోకి వెళ్ళడం ఇష్టం లేని ఆమె కుటుంబ సభ్యులు ఒక దశలో ఆమె కోరిక మేరకు వారు ఓకే చెప్పారు. దీంతో ఆమె 2012లో ముక్కల్ టీవీలో విలయేడు వాగే సూదు కార్యక్రమం ద్వారా చిత్ర యాంకర్గా మీడియాలోకి ప్రవేశించింది. ఆమె చురుకైన ప్రవర్తన, ఆమెకి తమిళం భాషపై ఉన్న ఉచ్చారణ అక్కడ ఉన్నవారిని అందరినీ ఆమె ఆకర్షించింది. దీంతో మక్కల్ టీవీలో యాంకర్గా ప్రయాణం స్టార్ట్ చేసిన ఆమె జీవితం వెంద టీవీలో కంటిన్యూడ్ అయ్యి, అదే సమయంలో వీడియో జాకీగా ఉన్న చిత్ర విజయ్ టీవీలో సర్వన్ మేనాచి సీరియల్ సీజన్ 2లో కలయరాశి పాత్రలో ఆమె పెట్టి అండ్ స్నేహితురాలుగా తన నటన ప్రయాణాన్ని ప్రారంభించింది. దాని నుండి ఆమె విజయ్ చిత్ర నుండి నటి చిత్రగా మారింది. జయ టీవీలో మన్నన్ మగన్, సన్ టీవీలో చిన్న పాప పెరిగే పాపలో బిజీగా మారిన చిత్ర జీ తమిళంలో, కలర్ తమిళంలో అన్ని ఛానల్లో కూడా ఆమె నటించడం స్టార్ట్ చేసింది. ఒక కంటెస్ట్గా, ఒక హోస్ట్గా, ఒక యాక్టర్గా ఆమెకు దొరికిన అన్ని అవకాశాలని ఆమె ప్రతిదీ వినియోగించుకుంది. ఆమె ఫుల్ టైం యాక్టర్గా మారినప్పటికీ ఆమె యొక్క గుర్తింపు మాత్రం విజయ్ చిత్రగానే ఉంది. ప్రతిదీ సానుకూలంగా జరుగుతున్నప్పుడు, అంటే ఆమె కెరియర్లో శిఖరాగ్రంలో ఉన్నప్పుడు, ఆమె బిజీగా పనిచేస్తున్న సమయంలో 2018వ సంవత్సరంలో విజయ్ టీవీలో ప్రసారమైన పాండియన్ స్టార్ సీరియల్లో ఆమెకు ఒక పాత్ర లభించింది. అందులో ఉన్న ముల్లై పాత్ర వల్లే ఆమె ప్రసిద్ధి చెందిందా, లేక ఆ పాత్రే ఆమె వల్లే ప్రసిద్ధి చెందిందా అన్నది చర్చకి దారితీస్తే ఈ సీరియల్ చిత్ర యొక్క కీర్తిని అంత బాగా పైకి తీసుకెళ్ళింది. ప్రతి స్త్రీ మొల్లై పాత్రను తమ కుటుంబ సభ్యురాలుగా ఆరాధించడం ప్రారంభించారు. చిత్ర చిన్న తెరపై ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ వెండి తెరపైకి ప్రవేశించడం అనేది ఆమెకు ఒక పెద్ద కల. దీంతో ఆమె కాల్స్ అనే సినిమాలో నటించినప్పటికీ దురదృష్టవశాత్తు మనం ఒకటి అనుకుంటే విధి మరొకటి అనుకుంది ఇక్కడ. దీంతో ఆమె కాల్స్ అనే సినిమాలో నటించినప్పటికీ దురదృష్టవశాత్తు ఆ సినిమా రిలీజ్కు ముందే దేవుడు మరొక నిర్ణయం తీసుకున్నాడు. అవును, ఆ సమయంలో ప్రతిదీ బాగా జరుగుతున్నప్పుడు 2020లో డిసెంబర్ 8న డే టైం పాండ్యన్ స్టోర్స్ సీరియల్లో నటించిన తర్వాత విజయ్ టీవీలో ప్రసారమైన స్టార్ మ్యూజిక్ షోలో అంటే ఈవినింగ్ షెడ్యూల్ ప్రకారం ఆమెతో పాండ్యన్ స్టోర్స్లో పనిచేస్తున్న ఇతర కో ఆర్టిస్టులతో కలిసి విజయ్ టీవీలో మ్యూజిక్ షోలో పాల్గొంది. ఆ షోలో ఫుల్గా ఫన్ చేసి దానికి మరిన్ని ఫ్లేవర్స్ యాడ్ చేసి పూర్తిగా ప్రోగ్రామ్నే సక్సెస్ఫుల్గా చేసింది. ఆ ప్రోగ్రాం తర్వాత పూర్తిగా అలసిపోవడంతో ఆమె నేరుగా తన హోటల్కి అంటే రూమ్ నెంబర్ 113కి డైరెక్ట్గా వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు మరుసటి రోజు అంటే డిసెంబర్ 9, 2020న ఆ రూమ్ నుంచి అతని బాయ్ ఫ్రెండ్ మాత్రమే బయటకు వచ్చాడు. కానీ ఇక్కడతో ఆమె జీవితం జాడ లేకుండా అదృశ్యం అయిపోయింది. ఇది తెలిసి మీడియా మాత్రమే కాదు మిగతా వారు కూడా చిన్న స్క్రీన్ నటి అయిన చిత్ర ఆత్మహత్య చేసుకుందనేసి చెప్పలేదు. దీంతో ఆమె మరణం వెనక ఏదో ఒక డౌట్ ఉందనేసి టెలికాస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. దానికి చాలామంది అది ఒక మర్డర్ అయి ఉండాలని కూడా ఇంటర్వ్యూలు ఇచ్చారు. దానికి గల కారణం ఏమిటి అంటే ఆమె చివరి శ్వాస వరకు అంటే ముందు రోజు రాత్రి వరకు ఆమె పనిచేస్తున్న సమయం వరకు ఆమె చిరునవ్వులతో చాలా సంతోషంగా ఉందనేసి ఆమెతో పనిచేసిన కో ఆర్టిస్టులు అందరూ ఒక్కొక్కరుగా బయటకు వచ్చి చెప్పారు. అందుకే ఆమె ఆత్మహత్య చేసుకుందనేసి వార్తలు వచ్చినప్పటికీ కూడా ఆమెతో పనిచేసిన వాళ్ళు ఎవరు కూడా దాన్ని అంగీకరించలేదు. సరే, ఓకే, అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. డిసెంబర్ 8 సాయంత్రం స్టార్ట్ అయిన షూటింగ్ అర్ధరాత్రి ముగిసింది. వాస్తవానికి అది డిసెంబర్ 9న ముగిసింది. సమయం చూస్తే తెల్లవారుజామున 1 గంట నుంచి 2 గంటల వరకు ఉందనేసి వారు చెప్తున్నారు. చిత్ర షూటింగ్ తర్వాత తన యొక్క ఆడి కారులో హోటల్కి బయలుదేరింది. ఆమె నేరుగా నజరత్పేటలో ఉన్న తన హోటల్ రూమ్కి వెళ్ళింది. అయితే ఇక్కడ ప్రతిరోజు షూటింగ్ తర్వాత తన ఇంటికి వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది. అందు గురించి ఆమె దగ్గరలోనే నర్సీపేటలో ఒక హోటల్లో రూమ్ అద్దెకి తీసుకొని గత కొన్ని రోజులుగా ఆమె అక్కడే ఉంటుందనేసి కోఆర్టిస్టులు అందరూ చెప్పారు. ఓకే, హోటల్ వైపు వెళ్తున్నప్పుడు ఆమె కారులో ఆమె ఒంటరిగా లేదు. ఆమెతో పాటు హేమంత్ అనే వ్యక్తి కూడా అందులో ఉన్నాడు. హేమంత్ అనే వ్యక్తి చెన్నైలో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. చిత్ర మరియు హేమంత్ ఆగస్టులో నిశ్చితార్థం చేసుకున్నారు. అలానే 2021 ఫిబ్రవరిలో పెళ్లి చేసుకోవడానికి వారిద్దరూ నిర్ణయించుకున్నారు. అయితే వారిద్దరూ కారులో వెళ్తున్నప్పుడు అంటే చిత్ర మరియు హేమంత్ ఇద్దరు కారులో గొడవ పడ్డారు. ఎందుకంటే ఆమె నటిస్తున్న సీరియల్లో అంటే చిత్రతో పాటు నటిస్తున్న వేరే వ్యక్తితో ఆమె క్లోజ్గా నటిస్తుందనేసి హేమంత్ ఆమెని అడిగాడు.
అయితే ఇక్కడ వారు మరొక పోలీస్ రిపోర్ట్లో ఏం చెప్పారు అంటే, ఆ రోజు రాత్రి హేమంత్ తాగి షూటింగ్ స్పాట్లో చిత్రతో కోపంగా మాట్లాడాడని, దానికి గాను ఆమె అందరి ముందు సిగ్గుతో తల వంచుకుందనేసి చెప్తున్నారు. అయితే దాని గురించి వీరిద్దరూ కారులో ఇద్దరికిద్దరు వాదించుకుంటున్నారు. కరెక్ట్గా చెప్పాలంటే కారులో స్టార్ట్ అయిన వాదన వారిద్దరూ రూమ్కి వెళ్ళిన తర్వాత కూడా దాన్నే కంటిన్యూ చేస్తారు. దీంతో హేమంత్ రూమ్ నుండి బయటకు వచ్చిన తర్వాత చిత్ర రూమ్లోనే చేసుకుంది. అయితే ఇదంతా నజరత్పేటలో పోలీసులు వికటన్ విలేకరుతో ఇలా చెప్పారు. అతను లేని సమయంలో ఆమె చేసుకున్నట్లు తెలుసుకున్న పోలీసులు వారు హేమంత్ని అడిగిన మొదటి ప్రశ్న ఏమిటి అంటే, మీరు ఆ సమయంలో ఎందుకు బయటికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అని. దానికి హేమంత్ మొదట తెల్లవారుజామున సుమారు 1:30 సమయంలో చిత్ర స్నానం చేయడానికి వెళ్ళిందని, అందుకు గాను ఆమె రూము నుండి తనను బయటికి వెళ్ళమని చెప్పిందనేసి అతను చెప్పాడు. అయితే ఇది విన్న పోలీసులకు ఒక డౌట్ స్టార్ట్ అయింది. ఎందుకు అంటే వారు ఉండేది ఒక చిన్న హోటల్ కాదు, అది ఒక స్టార్ హోటల్. కాబట్టి ఒక వ్యక్తి బాత్రూంలో స్నానం చేస్తున్నప్పుడు అవతల వ్యక్తి గది నుండి బయటికి వెళ్లాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనేసి. అది విన్న పోలీసులకు మరింతగా అనుమానం పెరిగింది. దీంతో పోలీసులు మళ్ళీ అతన్ని అదే ప్రశ్న అడిగినప్పుడు అతను ఏం చెప్పాడో చూడండి. అతను వారు వచ్చిన కారులో కొన్ని డాక్యుమెంట్స్ కింద ఉండిపోయి ఆ డాక్యుమెంట్స్ తీసుకురావడానికి వెళ్ళాననేసి పోలీసులకి రెండోసారి సమాధానం చెప్పాడు. దీని కారణంగా పోలీసులకు అతని మీద అంటే హేమంత్ మీద మరింతగా అనుమానం పెరిగింది. ఫైనల్లీ డిసెంబర్ 15, 2020న చిత్ర కేసులో పోలీసులు హేమంత్ని అరెస్ట్ చేశారు. అయితే ఈ కేసులో ఆర్డీఓ కూడా దర్యాప్తు చేసింది. ఆర్డీఓ అనేది ఒక అమ్మాయి వివాహం చేసుకున్న 7 సంవత్సరాల లోపు ఏదైనా అనుమానాస్పదంగా ఏదైనా మిస్టరీగా ఉంటే ఆర్డీఓ అనేది విచారిస్తుంది. అయితే ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. అది ఏమిటి అంటే, వీరిద్దరూ కేవలం నిశ్చితార్థమే కదా చేసుకున్నారు, అలాంటప్పుడు ఆర్డీఓ వచ్చి ఎలా అక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది అనే ప్రశ్న మీకు అడగవచ్చు. అందుకు గాను ఆగస్ట్ 2020లో నిశ్చితార్థం అయ్యింది. ఆ తర్వాత ఫిబ్రవరి 2021లో వివాహం పెట్టుకున్నారు. అంటే రాబోయే 6 నెలల్లో వారు మ్యారేజ్ అనేది ఫిక్స్ చేసుకున్నారు. కానీ ఈ మధ్య ఎవరికీ తెలియకుండా అక్టోబర్ 2020లో వారిద్దరూ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. అయితే ఇది విన్న తర్వాత మీ అందరూ షాక్ అవడమే కాకుండా అలా ఎందుకు చేశారనే ప్రశ్న కూడా మీకు తలెత్తుతుంది. దానికి సమాధానంగా బహుశా వారిద్దరి మధ్య ఎక్కువగా గొడవలు జరుగుతున్నందున వారిద్దరూ విడిపోకుండా ఉండడానికి ఇలా చేసి ఉండవచ్చు. అంటే వివాహం వారికి ఒక నమ్మకాన్ని కలిగిస్తుందనేసి వారు ఇలా చేసి ఉండొచ్చు. సరే, ఏది ఏమైనా పోలీసులు అరెస్ట్ చేసిన హేమంత్ 60 రోజుల తర్వాత బెయిల్పై విడుదలై బయటకు వచ్చాడు. ఆ తర్వాత అతను ఒక యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో అతను చెప్పిన దాని అర్థం ఏమిటి అంటే, వారిద్దరి మధ్య ఎటువంటి గొడవలు లేవని, సాధారణంగా షూటింగ్ స్పాట్లో లేదా బహిరంగ ప్రదేశాల్లో ఆమె రోజంతా ఏం జరుగుతుందో దాని గురించి ప్రతిదీ అతనితో షేర్ చేసుకుంటుందనేసి, అలానే ఆ రోజు కూడా ఆమె నాతో ఏదో ఒకటి చెప్తుంది, నేను ఆమెను దాని గురించి బాధపడవద్దని చెప్పి ఓదార్చాను, కానీ ఆమె నా మాట వినలేదు. ఆమె రూమ్ బయట ఉన్న బాల్కనీలో నిలబడి చాలాసేపు రోడ్డు వైపే చూస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత ఆమె నా వద్దకు వచ్చి నేను స్నానం చేయడానికి వెళ్తాననేసి చెప్పింది.
దానికి గాను నేను రూమ్ బయట పక్క ఆమె కోసం వెయిట్ చేస్తున్నాను, ఆమె స్నానానికి వెళ్ళింది. అయితే ఆ టైంలో ఆమె చాలా క్లోజ్గానే నార్మల్గానే డోర్ క్లోజ్ చేసింది. అలానే ఆమె కోపంతో ఏమీ డోర్ క్లోజ్ చేయలేదు. ఎందుకు అంటే వారి మధ్య అప్పటికే ఎటువంటి గొడవ లేదు కాబట్టి ఆమె ఏం చేయబోతుందో అని నాకు ఎటువంటి డౌట్ కూడా లేదనేసి అతను చెప్పాడు. ఓకే, ఆమె స్నానానికి వెళ్ళింది, హేమంత్ బయట ఉన్నాడు. చాలాసేపు అతను వెయిట్ చేస్తున్నాడు. ఓకే, ఆమె స్నానం చేసి వచ్చి డోర్ తీస్తుందని. కానీ ఎంతసేపు అయినా టైం గడిచినా కూడా ఆమె డోర్ మాత్రం ఓపెన్ చేయట్లేదు. దీంతో అతను వెళ్ళి డోర్ గట్టిగా కొట్టాడు. కానీ డోర్ మాత్రం ఎవరో తీయటం లేదు. వీటికి తోడు అతని పర్సు, చెప్పులు, ఫోను ప్రతిది కూడా రూమ్ లోపలే ఉంది. ఎందుకంటే అతను నార్మల్గా బయట వెయిట్ చేస్తున్నాడు కనుక లోపల ఎలా జరుగుతుందని అతను తెలియదు కదా. ఓకే, అతను ఎంతసేపు డోర్ కొట్టినా డోర్ తీయకపోవడంతో అతను వెంటనే హోటల్లో ఉన్న రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి డూప్లికేట్ కీ ఇమ్మనేసి అడిగాడు. అంతేకాకుండా ఈ సంఘటనకు దాదాపు 2 రోజుల ముందు అతని కాలికి ఒక దెబ్బ తగిలింది. దానివల్ల అతను ఫాస్ట్గా నడవలేకపోతున్నాడు, పరిగెత్తలేకపోతున్నాడు, స్లోగానే వెళ్తున్నాడు అనమాట. దీంతో హోటల్ సిబ్బంది అంతా తనకంటే ముందే ఆ గది దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. వెనకాతలు నడుచుకుంటూ వచ్చిన నేను ముందుకెళ్ళి ఏం జరిగిందో చూడడానికి వెళ్తే అప్పటికే చిత్ర ఫ్యాన్పై పడి చెప్పాడు. ఆ వెంటనే నేను లోపలికి వెళ్ళి ఫ్యాన్ నుంచి ఆమెని కిందకి దించి ఆమెకు ఫస్ట్ ఎయిడ్ చేయడానికి ప్రయత్నించాను. కానీ నేను దింపే సమయానికి ముందే ఆమె అనేసి చెప్పాడు. దీంతో వెంటనే వారు పోలీసులకి సమాచారం అందజేశారు. ఆ వెంటనే పోలీసు వారు వచ్చి బాడీని స్వాధీనం చేసుకొని శవ పరీక్ష కోసం డిసెంబర్ 10న వచ్చిన శవపరీక్ష నివేదికలో చిత్ర చేసుకున్నట్లు నిర్ధారించబడింది. జనవరి 2021లో ఈ కేసును సెంట్రల్ crime బ్రాంచ్ CCBకి బదిలీ చేశారు. ఆగస్టు 10, 2024న తిరువల్లూరు మహిళా కోర్టు ఈ కేసులో చిత్రకు గురైనట్లు తగినంత ఆధారాలు లేకపోవడంతో వారు హేమంత్ని విడుదల చేశారు. అయితే ఆ తీర్పులో సంతృప్తి చెందిన చిత్ర తల్లిదండ్రులు ఆ తీర్పుకు వ్యతిరేకంగా హైకోర్టులో అప్పీల్ చేశారు. అయితే అక్కడ కూడా చిత్ర చేసుకున్నట్లు శవపరీక్ష నివేదిక నిర్ధారించడంతో హేమంత్కు వ్యతిరేకంగా తగినంత ఆధారాలు లేవని చెబుతూ కోర్టు అతన్ని విడుదల చేసింది. కానీ ఇప్పటి వరకు మనం నాణ్యానికి ఒకవైపు మాత్రమే చూసాం, రెండో పక్క కూడా చూడాలి కదా. అయితే మన ప్రపంచంలో జరుగుతున్న ప్రతి విషయానికి కూడా రెండు ముఖాలు ఉంటాయి. అంటే దాని ప్రకారం బాధితుడి వైపు నుంచి కూడా చూడాలి. అంటే చిత్ర వైపు నుండి ఫిర్యాదులో అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. చిత్ర తల్లి విజయ్ చెప్పిన దాని అర్థం ఏమిటి అంటే, నా కుమార్తె మరణం కోసం హేమంతే బాధ్యత వహించాడని ఆమె చెప్తుంది. అతను నా కూతుర్ను మరణం వరకు తీసుకువెళ్ళి కొట్టాడు, ఆ కోపంతోనే ఇలా చేసుకుందని ఆమె చెప్పింది. కానీ శవపరీక్ష నివేదికలో వారు చెప్పిన దానికి ఎలాంటి ఆధారాలు లేవు. అయితే ఇక్కడ ప్రజల మనసులో మరొక సందేహం ఉంది. అది ఏమిటి అంటే, ఓకే చిత్ర చూసినట్లయితే ఆమె ఒంటిపై ఏవైనా గాయాలు కానీ లేదా ఏవైనా ఉండాలి కదా, అవేమి కూడా చిత్ర యొక్క శరీరంపై ఏమీ దొరకలేదు, కనిపించలేదని వారు చెప్తున్నారు. అయితే ఈ ప్రశ్నలకు వైద్యులు చెప్పినట్లుగా నక్కీరన్ రిపోర్టర్ దామోదరన్ ప్రకాష్ ఏం చెప్పారంటే, చిత్ర తన చీరతో తనను తాను ముడేసుకుంది కనుక ఆ ముడి వెనక భాగంలో ఉంది, అందుకే ముందు వైపు ఎటువంటి గాయం కానీ గుర్తులు కానీ లేవని వారు చెప్పారు. అలానే చిత్ర యొక్క మరణాన్ని మనం క్లారిటీగా కానీ చూస్తే ఆమెకు ఆర్థిక స్థితి, అలానే ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక సమస్యలు, ఇతర ఆమెపై ఒత్తిడిని తీసుకురావడం, ఇలాంటివన్నీ ఆమె భర్త హేమంత్ చెప్పిన కారణాలు. వాస్తవం చెప్పాలంటే చిత్రకు ఆర్థికంగా, మానసికంగా మరియు శారీరకంగా ఇబ్బందులు అనేవి ఎదురయ్యాయి. కొంతమంది రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు కూడా అందులో పాల్గొన్నారనేసి, కానీ హేమంత్ వారి పేర్లను బయటికి చెప్పడానికి సంకోచించాడు. ఎందుకంటే అతను వారి పేర్లు కానీ చెప్పినట్లయితే తన ప్రాణాలకు కూడా ముప్పు ఉంటుందనేసి అతను చెప్పాడు. అవసరమైతే అతను పోలీసులకు కూడా అదే చెప్పి ఉంటాడని చెప్తున్నారు. ఒకవైపు చిత్ర తల్లిదండ్రులు ప్రతిదానికి హేమంతే బాధితుడని చెప్తున్నారు, మరోవైపు అతను ఇతరుల వైపు చూపిస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో చిత్ర మరణించిన 4 సంవత్సరాల తర్వాత అంటే డిసెంబర్ 31, 2024న తీవ్ర నిరాశలో ఉన్న చిత్ర తండ్రి తన కుమార్తె యొక్క దుప్పటను ఉపయోగించి అతను కూడా చేసుకున్నాడు. సైకాలజీ చదివిన పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్, అది కూడా గోల్డ్ మెడలిస్ట్. ఆమె ఒత్తిడిని తట్టుకోలేక ఆమె ఒక్కడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఆమెను కోల్పోయిన తర్వాత అతని తండ్రి జీవించలేక సేమ్ అదే నిర్ణయం తీసుకున్నాడు. చిత్ర జీవితం గురించి తెలిసిన చాలామంది ఆమె నవ్వుతున్న చివరి క్షణాలు మరియు మరుసటి రోజు ఉదయం వచ్చిన వార్తల మధ్య అనంతరం ఈ రోజు వరకు వారు నమ్మలేకున్నారు. అయితే ఒకవైపు ఆమె బాగా చదువుకుంది, అలానే గోల్డ్ మెడలిస్ట్ కూడా. వీటితో పాటు సైకాలజీ స్టూడెంట్ అయినప్పటికీ ఆమె నిరాశకు తట్టుకోలేకపోయిందనే ఒక ప్రశ్న ఇంకా మనకు తలెత్తుతుంది. మరోవైపు తగినంత ఆధారం లేనందున కోర్టు కూడా హేమంత్ని విడుదల చేసింది. అయితే చిత్ర మరణం వెనక ఆమె కుటుంబం ఆర్థిక భారం, అలానే భర్త యొక్క అనుమానాలు, ఆమె ఉద్యోగంపై ఉన్న ఒత్తిడి, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, ఇలా హేమంత్ చూపించిన చాలామంది మర్మమైన వ్యక్తులు ఇందులో ముడిపడి ఉన్న చాలా విషయాలు ఉన్నప్పటికీ దురదృష్టవశాత్తు చిత్ర మరణంలో మాత్రం మనకి ఎటువంటి చిక్కులు కూడా బయటికి రావు. అయితే ఈ మొత్తం కథను జాగ్రత్తగా గమనిస్తే మన మనసులో 3 ముఖ్యమైన విషయాలు అనేవి నమోదు చేసుకోవాలి. అందులో ఒకటి, రీల్స్ మరియు టీవీలో ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండే ముఖం వెనక సంతోషకరమైన జీవితం అనేది 100% నిజంగా ఉండదు. కీర్తి మరియు డబ్బు ఉన్నప్పటికీ ఆమె నిరాశను తట్టుకోలేకపోయింది. ప్రజా జీవితం వేరు, వ్యక్తిగత జీవితం వేరు అనేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. పెద్ద స్టార్ అయినా వారి యొక్క ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత ఒత్తిడి, భావోద్వేగాలు, పోరాటాలు ఇవన్నీ భారీగా ఉంటాయి వారికి కూడా. అయితే ప్రపంచంలో కష్టాలు లేని వారు ఎవరు కూడా ఉండరు. కానీ మన మనసులో చాలామంది ఈ ప్రపంచంలో అందరూ సంతోషంగా ఉన్నారని అనుకుంటారు. కానీ వారు మాత్రమే సమస్యలో ఉన్న వ్యక్తి అనేసి వారు అనుకుంటూ ఉంటారు. కానీ సో my dear friends, ఇది గుర్తుంచుకోండి, సమస్యలు లేని వారు అంటూ ఎవరు ఉండరు. ధనవంతులు, ప్రసిద్ధ ప్రముఖులు, ఇలా అందరికీ వారి సొంత సమస్యలు, నిరాశ, విచారం ఉంటాయి. అయితే ఈ సత్యాన్ని అర్థం చేసుకొని ఇతరుల జీవితాన్ని చూసి మన సమస్యలను పెద్దగా చేసుకోకుండా దాన్ని పరిష్కరించేలా మార్గాన్ని వెతకండి. అయితే నేను మీకు ఒక విషయం చెప్తాను. ఈరోజు మీకు ఒక పెద్ద పర్వతం లాంటి సమస్యలా కనిపించే ఒక విషయం మీరు వెనక్కి తిరిగి కొద్ది దూరంగా వెళ్ళి దాన్ని వెనక్కి తిరిగి కానీ అదే పర్వతాన్ని కానీ మీరు కానీ చూసినట్లయితే ఆ పర్వతం మీకు చాలా చిన్నదానిలాగా కనిపిస్తుంది. అయితే దానికోసం మీరు ఎందుకు అంతలా కష్టపడుతున్నారని మీరు ఒకసారి అక్కడ నుంచి ఆలోచిస్తే అప్పుడు మీకే అర్థమవుతుంది. ఎందుకంటే కాలం అనేది ప్రతిదాన్ని మారుస్తుంది. దగ్గర నుంచి చూస్తే ప్రతిదీ పెద్దగా కనిపిస్తుంది. అదే మీరు కొంచెం దూరంగా వెళ్ళి అదే సమస్యను ఆలోచించి కానీ చూసినట్లయితే అదే సమస్య మీకు చిన్నదానిలా కనిపిస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఆశను కోల్పోకుండా ధైర్యంగా తదుపరి అడుగు అనేది వెయ్యండి. ఏది ఏమైనా విజయ్ చిత్ర ఇప్పటికీ సీరియల్ అభిమానుల హృదయాల్లో ముల్లెగా నివసిస్తూనే ఉంటుంది. సో my dear friends, చూశారు కదా ఈరోజు వీడియో. ఈ వీడియో చూసిన తర్వాత చిత్ర మరణం వెనక ఉన్న అసలు కారణం ఏమిటని మీరు అనుకుంటున్నారు? అలానే మీ యొక్క అంతర్దృష్టి ఏం చెప్తుంది? అది వ్యక్తిగత విషయమా లేక తెర వెనక ఉన్న పెద్ద నెట్వర్క్ దానికి కారణమా అనేది మీ యొక్క అభిప్రాయం ఏమిటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి most interesting crime case studies గురించి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.